ట్రెండీ డిజైన్ అయితే వచ్చింది. బర్డ్స్ వచ్చాయి. ఇలా చాలా డిఫరెంట్ ఉందండి. హ్యాండ్స్ కూడా చక్కగా ఫ్రిల్స్ వచ్చాయి. చాలా డిఫరెంట్ గా కూడా అనిపిస్తుంది చూడండి మీకు. సో ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. నెక్స్ట్ త్రీ పీస్ సెట్ చూస్తున్నామండి. ఇది నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కాటన్ లో పార్టీ వేర్ ఫుల్. ఇదిగోండి. ఈ రోజు మనం వచ్చేసాము Manju fashions కండి. సమ్మర్ వచ్చేస్తుంది కదా, సో సమ్మర్ లో మనకి మొత్తం అంతా ఈ రోజు కాటన్ మెటీరియల్స్ అలాగే డ్రెస్సెస్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చెప్పాను కదండి, ఫుల్ కాటన్ లోని కాటన్ లో ఇప్పుడు త్రీ పీస్ సెట్స్ అయితే చూస్తున్నాము. ఈ ఫుల్ ప్రీమియం క్వాలిటీ అయితే వస్తాయి అన్నమాట. ఇలా డిజైన్ అయితే వస్తుంది. త్రీ పీస్ సెట్ అండి. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది మనకి టాప్ వస్తుంది అండ్ ఇది బాటమ్ అన్నమాట. ఇలా లైన్స్ అయితే వస్తాయి. దుపట్టా కూడా ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది.
ఈ రోజు మనం చూపించే వాటన్నిటిలో కూడా దుపట్టాస్ ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ డ్రెస్
మొత్తం మిక్స్ ఏమీ కలవదు. మొత్తం ఫుల్ ప్రీమియం క్వాలిటీ.
ఓకే, మొత్తం ప్రీమియం క్వాలిటీనే వస్తాయి. ఇది ఎంత మేడం మనకి?
Eleven
Eleven fifty rupees. Summer వచ్చేసింది కాబట్టి మంచి క్వాలిటీలో మనకి త్రీ పీస్ సెట్స్ అయితే తెప్పించారండి. Eleven fifty rupees only. M to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి డిజైనర్ టూ పీస్ సెట్ అండి. మనం ఏదైతే అది క్లియర్ గా వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మరి ఎక్కువ లెంత్ అయితే చెప్పను. సో ఇది వచ్చేసి టూ పీస్ సెట్. మనకి డిజైనర్ టాప్ అయితే వస్తుంది ఈ విధంగా. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ వస్తుంది, ప్యూర్ కాటన్. ఇది నైన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. M to double X L sizes లో అయితే అవైలబుల్ గా ఉంది. ఇది కూడా మనకి ప్యూర్ క్వాలిటీ అయితే వస్తుందండి. ప్యూర్ కాటన్ అండ్ మంచి ట్రెండీ డిజైన్, ఎలిఫెంట్ డిజైన్ లో వచ్చింది. ఎప్పుడు మనము బటర్ఫ్లైస్ చూస్తాము, ఇప్పుడు ఇంకా మంచి డిజైన్ అన్నమాట. చాలా బాగుంది. ఇది కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, ఎలిఫెంట్ డిజైన్ తో వస్తుంది, కాలర్ నెక్ వస్తుంది. M to double X L sizes అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి బాటమ్ టూ పీస్ సెట్ అండి. ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. దీనిలో ఇంకొక కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది ఒక కలర్ అన్నమాట. ఈ టూ కలర్స్ అయితే available, only nine fifty M to double X L sizes లో. నెక్స్ట్ అండి, ఇది కూడా మనం త్రీ పీస్ సెట్ చూస్తున్నాము. అంబ్రిల్లా స్టైల్లో వచ్చింది అండ్ కలంకారీ వచ్చింది. ప్యూర్ కాటన్ అండి. మంచి క్వాలిటీ అయితే తీసుకొచ్చారు. ప్రీమియం క్వాలిటీ వస్తుంది. మొత్తం అన్ని కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. ఇలా ఉంటుందండి. మనకి నెక్ యోక్ పార్ట్ వచ్చి ఇలా ఉంటుంది. ఇదంతా కూడా డిజైన్ ఇలా ఓవరాల్ వస్తుంది. బోర్డర్ టైప్ లో మనకి ఇలా ప్యాచ్ వర్క్ ఇస్తారనమాట. అండ్ ఇది వచ్చి దుపట్టా, ఇది బాటమ్ అండి. ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్. మంచి కాటన్ వస్తుందండి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. M to double X L sizes లో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి కాటన్ లోనే పార్టీ వేర్ టైప్ లో ఉంటుందండి. అంగరక్షక ప్యాటర్న్ అంటారు. హ్యాండ్స్ కి వచ్చేసి మనకి లేస్ అయితే వస్తుంది. అండ్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇలా కుచ్చులు అయితే ఇచ్చారు. సో ఇది ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది. అలాగే మనకి అంబ్రిల్లా స్టైల్లో వచ్చిందండి. అండ్ కలర్ కూడా చాలా బాగుంది. త్రీ పీస్ సెట్ వస్తుంది ఇది కూడా. ఇది దుపట్టా వస్తుంది, ఇది బాటమ్.
వీటిలో కలర్స్ ఏమి అవైలబుల్ ఉన్నాయా మేడం? ఏం లేదు.
దీంట్లో ఇంకో కలర్ ఉందండి, వైలెట్ కలర్ ఉంది. పర్పుల్ కలర్ వస్తుంది.
వైలెట్ కలర్ వస్తుంది. ఓకే, టూ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి M to double X L sizes లో. కాస్ట్ వచ్చేసి thirteen hundred rupees only.
థర్టీన్ హండ్రెడ్ అండి.
Next and black and white లో అండి. అసలు ఇదంతా కూడా ఫుల్ లేస్ అయితే వచ్చింది మనకి యోక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ కి. అంతేకాదు మనకి ఇట్లా అంబ్రిల్లా వచ్చిందండి. కింద మొత్తం కూడా బార్డర్ అయితే బార్డర్ లో మనకి లేస్ అయితే వస్తుంది. అందులోనూ డబల్ లేస్ అండి. ఈ విధంగా ఉంటుంది. అసలు ఫుల్ పార్టీ వేర్ అంటే నమ్మొచ్చు, అంత బాగుంటుంది. అయినా ఇది కాటన్ లో మంచి పార్టీ వేర్ వచ్చింది. మనం దగ్గరికి వెళ్ళి చూసేదాకా ఇది కాటనా లేకపోతే ఏంటి అనేది తెలియదు అనమాట. సమ్మర్ లో చక్కగా కంఫర్ట్ గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పార్టీ వేర్ లుక్ లో ఉంటుంది. ఇలా త్రీ పీస్ సెట్ వచ్చింది. కాస్ట్ ఎంత మేడం?
థౌజండ్ ఫిఫ్టీ అండి.
థౌజండ్ ఫిఫ్టీ, చాలా రీజనబుల్ కాస్ట్ లో ఉంది. Thousand fifty rupees M to double X L sizes లో అవైలబుల్ గా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ మంచి డిజైనర్ పీస్ చూస్తున్నామండి. ఇది వి షేప్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఇక్కత్ డిజైన్ వచ్చింది. ఇదంతా కూడా మనకి చిన్న చిన్న డిజైన్స్ ఇక్కత్ ప్యాటర్న్ లో వస్తుంది అనమాట. సో దీనికి కూడా మనకి three piece set bottom and dupatta ఉంటాయి. ప్యూర్ కాటన్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బాటమ్, ఇది బాటమ్, ఇది దుపట్టా. సో టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. Cost madam eleven hundred rupees only అండి.
eleven hundred అండి.
వీటిలో కలర్స్ ఏమైనా ఉంటాయా మేడం?
లేదండి, సింగిల్ కలర్.
సింగిల్ కలర్ అయితే అవైలబుల్ గా ఉందండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి చక్కగా మీరు ఆర్డర్ అయినా బుక్ చేసుకోవచ్చు. లేదా మనకి విజయవాడ వన్ టౌన్ నెమలి బిల్డింగ్స్ అందులో ఉన్న Manju fashions అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ త్రీ పీస్ సెట్ అండి. ఇది కూడా M to double X L size లో అవైలబుల్ గా ఉంది. ఇది కూడా మనకి మంచి డిజైనర్ పీస్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంటుంది. కాటన్ అండి, ప్యూర్ కాటన్ అయితే వస్తాయి. ఇది pure cotton dupatta and bottom. ఇది వచ్చేసి cost nine fifty rupees only అండి.
Nine fifty.
సింగిల్ కలర్ అయితే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ ఇది కూడా అండి వై షేప్ లో అయితే వచ్చింది నెక్ అండ్ డిజైనర్ పీస్ అండి. మీకు రెండు డిజైన్స్ కనిపిస్తున్నాయి చూసారా, ఎంత అంబ్రెల్లా వచ్చిందో. మనం ఈజీగా దీనికి స్టిచ్చింగ్ కి క్లాత్ తీసుకుని స్టిచ్ చేయించుకోవాలంటే చాలా అవుతుందండి. కింద లేస్ కూడా వచ్చింది అండ్ డిజైన్ గా ఉంది మొత్తం అంతా కూడా. ఈ విధంగా ఉంటుంది ఈ ఒక పార్ట్ అంతా. పైన వచ్చేసి మనకి ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుందండి. ఇది బాటమ్, ఇది దుపట్టా. ప్యూర్ కాటన్ అండి. చాలా అవుతుంది మనం బయట తీసుకుని ఈ విధంగా స్టిచ్ చేయించుకోవాలి, కస్టమైజ్ చేయించుకోవాలంటే. బట్ ఇక్కడ వచ్చేసి ఎంత మేడం?
Twelve fifty అండి.
ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ లోనే వచ్చేస్తుందండి. ప్యూర్ కాటన్. అసలు మనకి క్వాలిటీ అయితే ఎక్కడ కాంప్రమైజ్ కారు. మన Manju fashions లో చాలా బాగుంటాయి క్వాలిటీలు అయితే. చక్కగా విజిట్ చేయండి, క్వాలిటీ నచ్చితేనే తీసుకోండి. చాలా బాగున్నాయండి. ఈ రోజు అన్ని కూడా మనకి కాటన్ సమ్మర్ కి సంబంధించి కాటన్ అన్ని మెటీరియల్స్ ఉంటాయి. అలాగే డ్రెస్సెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. నెక్స్ట్ డిజైనర్ పీస్ అండి. నిజంగా అన్ని డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. కాటన్ లో కూడా ఎంత మంచి డిజైన్స్ తెప్పించారు. సో ఇవన్నీ కూడా మనకి రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయి. ఇదైతే నైన్ ఫిఫ్టీ రూపీస్ కి అవైలబుల్ గా ఉందండి. ఇది వచ్చేసి బాటమ్ అండ్ ఇది దుపట్టా. ప్యూర్ కాటన్ ఉండి మనకి సమ్మర్ కి మంచి కాటన్ లో అండ్ డిజైనర్ పీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. Only nine fifty M to double X L sizes available.
ఈ పీస్ చూడండి, చాలా డిఫరెంట్ గా ఉంది. హ్యాండ్స్ కూడా మనకి డిఫరెంట్ డిజైన్ తో అయితే వచ్చాయి. ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ కి లేస్ వస్తుంది అండ్ ఫ్రిల్స్ వస్తాయి. ఒక పార్ట్ అంతా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది. M to double X L sizes లోనే ఉన్నాయి ఇవన్నీ కూడా. దీనికి కూడా మనకి బాటమ్ అండ్ దుపట్టా అయితే వస్తాయి. త్రీ పీస్ సెట్ అండి. కాస్ట్ ఎంత మేడం?
లెవెన్ హండ్రెడ్ అండి.
ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కి కాల్ చేయండి.
రిక్వెస్ట్ అండి కస్టమర్స్ అందరికీ, ఇప్పుడు కొరియర్ ఫెసిలిటీ ఉందని చెప్పామని చెప్పి కాల్ చేస్తున్నారు, మొత్తం సెలెక్ట్ చేసుకుంటున్నారు, పక్కన పెడుతున్నారు, మళ్ళీ నెక్స్ట్ కాల్ ఉండట్లేదు.
ఓకే.
దయచేసి మాత్రం అట్లా మాత్రం చేయొద్దు. మీకు సీరియస్గా నీడ్ ఉంటే కాల్ చేయండి. ఎంత టైం అయినా మీతో స్పెండ్ చేస్తాం. అంత టైం స్పెండ్ చేసి సెలెక్షన్ అయిన తర్వాత మళ్ళా వద్దు అని అలా పక్కన పెట్టేసి రెస్పాన్స్ ఉండదు.
అసలు
దయచేసి కొంచెం అట్లాంటి కాల్స్ మాత్రం అవాయిడ్ చేయండి.
ఓకే. ఇదైతే మంచి డిజైనర్ పీస్ అండి. అసలు చాలా బాగుంది. చాలా ట్రెండీ డిజైన్ అయితే వచ్చింది. బర్డ్స్ వచ్చాయి ఇలాగా. చాలా డిఫరెంట్ గా ఉందండి అసలు పీస్ అయితే. ఇప్పటి వరకు ఇలాంటి డిజైన్ అయితే చూసుండ్రు, అంత బాగుంది. ప్యూర్ కాటన్ లో మళ్ళీ ఎంత మంచి డిజైనర్ పీస్ అయితే వచ్చింది కాలర్ నెక్ తో. ఇది వచ్చేసి దుపట్టా అండి. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా డాట్స్ తో అయితే బాందిని డిజైన్ టైప్ లో వచ్చింది. చాలా డిఫరెంట్ పీస్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. M to double X L sizes లో అయితే అవైలబుల్ గా ఉంది. టోటల్ లుక్ అయితే మనకి ఇలా ఉంటుందండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి కొరియర్ తెప్పించుకోండి. మంచి క్లాసీ కలర్ అండి. పిస్తా గ్రీన్ లో కూడా అదొక డిఫరెంట్ షేడ్, అసలు చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా ఉంటుందండి. ఇవి కూడా M to double X L sizes లో అవైలబుల్ గా ఉన్నాయి. అసలు చాలా క్లాస్ ఉందండి. మంచి లుక్ అయితే ఉంది. దీనికి బాటమ్ దుపట్టా కూడా ఉంటాయి. ఇది ఇది బాటమ్ అండ్ ఇది దుపట్టా. వైట్ మీద చక్క డిజైన్ అయితే వచ్చింది. మంచి లుక్ అండి, మంచి క్లాసీ లుక్ ఉంటుంది. కాస్ట్ ఎంత madam?
Eleven fifty
Eleven fifty rupees only అండి. M to double X L sizes available. Next three piece set చూస్తున్నామండి. ఇది నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కి కూడా మనకి బోర్డర్ టైప్ లో వస్తుంది అనమాట. ఇలా బాందని డిజైన్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది బాటమ్ అండ్ ఇది దుపట్టా. ప్యూర్ కాటన్ అండి. మంచి డిజైనర్ పీసెస్. ఈ కాస్ట్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. అలాగే M to double X L sizes available. మంచి కలర్ అండి. అసలు ఈ కలర్ అయితే ఎవ్వరు వదులుకోరు, అంత బాగుంది కలర్ అయితే. అండ్ బాందిని డిజైన్ వస్తుంది. ఎలిఫెంట్ యోక్ పార్ట్ దగ్గర మనకి ఎలిఫెంట్స్ థ్రెడ్ వర్క్ వస్తుంది, మిర్రర్ వర్క్ కూడా వస్తుంది. చాలా డిఫరెంట్ ఉందండి. హ్యాండ్స్ కూడా చక్కగా ఫ్రిల్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా మనకి పార్టీ వేర్ లుక్ అయితే వస్తున్నాయండి మొత్తం. అంటే ఇప్పుడు మనకి సమ్మర్ లో మ్యారేజెస్ వాటికి ఉన్నాయి కదా, వాటికైనా చక్కగా వేసుకెళ్లే విధంగా ఉన్నాయన్నమాట పార్టీ వేర్ లుక్ లో. చాలా బాగున్నాయండి. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. మంచి మంచి డిజైన్స్ అయితే వస్తున్నాయి మనకి కాటన్ లో. ఇది కాస్ట్ ఎంత madam?
Twelve fifty అండి.
Twelve fifty rupees only అండి. చాలా రీజనబుల్ ప్రైస్.
నెక్స్ట్ త్రీ పీస్ సెట్ అండి. ఇది కూడా మనకి M to double X L sizes available గా ఉన్నాయి. చూడండి, నేను అంటానని కాదు కానీ ఇక్కడ చూసారా మీకు మొత్తం పార్టీ వేర్ లుక్. కాటన్ లో మంచి పార్టీ వేర్ అయితే తీసుకొచ్చారండి. ఇది ఈ రోజు వీడియో అంతా కూడా కాటన్ మేళా అన్నమాట. ఫుల్ Dress మెటీరియల్స్ ఉన్నాయి, అలాగే త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ లో మనకి మంచి పార్టీ వేర్ లుక్ లో అయితే ఉన్నాయి. మ్యారేజ్ సీజన్ కి తగ్గట్టుగా ఉన్నాయి అనుకోవచ్చు. సో ఇవన్నీ కూడా రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయండి. ఇది త్రీ పీస్ సెట్ ఎంత మేడం? ఇది లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి.
లెవెన్ ఫిఫ్టీ అండి.
సో ఇంకొకటి కాటన్ చూస్తున్నామండి. కాటన్ లో పార్టీ వేర్ ఫుల్. ఇదిగోండి మొత్తం బీడ్స్ తో వర్క్, బీడ్స్ అలాగే పర్ల్స్. నెక్స్ట్ ఏంటంటే అంగరక్షక ప్యాటర్న్ అన్నాం కదా, అదంతా లేస్ వస్తుంది. సో ఈ విధంగా ఉంటుందండి ఫుల్ Dress అంతా. కింద కూడా లేస్ వస్తుంది. Dress అంతా మంచి పార్టీ వేర్ లుక్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. మీకు ఇంకా వీడియోలో కన్నా బయట చాలా బాగుంటుంది. మంచి కలర్, ఇది కూడా రేర్ కలర్ అని చెప్పొచ్చు. ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. కాస్ట్ రీజనబుల్ కాస్ట్ ఎంత మేడం ఇది?
లెవెన్ ఫిఫ్టీ అండి.
లెవెన్ ఫిఫ్టీ రూపీస్ లోనే అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ పీస్ చూస్తున్నామండి. ఇది కూడా మంచి పార్టీ వేర్ లుక్ అయితే అనిపిస్తుంది. కింద బార్డర్ వచ్చింది అనమాట. ఈ విధంగా ఉంటుంది టోటల్ లుక్ అయితే. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుందండి. M to double X L sizes లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇది బాటమ్ అండ్ ఇది దుపట్టా అండి. చాలా బాగుంది. కాస్ట్ ఎంత మేడం?
ఇది మీకు లెవెన్ హండ్రెడ్ అండి.
Eleven hundred rupees only.
దీంట్లోనే ఇంకొక నెక్ మీకు వీ నెక్ వస్తుందండి. ఇది కట్స్ వస్తుంది.
ఆహా, వీ నెక్ వచ్చి కట్స్ వస్తుంది. దీనిలోనే మనకి కట్ ప్యాటర్న్ అన్నమాట. లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. అంబ్రిల్లా వచ్చింది. ఈ కట్ ప్యాటర్న్ వచ్చింది కదా, ఇది వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ rupees.
లెవెన్ ఫిఫ్టీ
ఇది సేమ్ దుపట్టా బాటము సేమ్ వస్తాయి వీటికి కూడా. ప్యూర్ కాటన్ లో ఉంటాయండి. చాలా బాగుంటాయి ఈ సమ్మర్ లో. నెక్స్ట్ డిజైనర్ పీస్ అండి. అసలు చాలా బాగుంది ఈ డిజైన్ అయితే. చాలా డిఫరెంట్ గా కూడా అనిపిస్తుంది. చూడండి, మీకు దగ్గరకు వచ్చాను. ఈ నెక్ చూడండి, అసలు చాలా డిఫరెంట్ గా ఉంది. M to double X L sizes లో అయితే అవైలబుల్ గా ఉంది. అండ్ డిజైన్ కూడా డిఫరెంట్ గానే ఉంది. దీని దుపట్టా వచ్చేసి ఇదండి, ఈ విధంగా ఉంటుంది. ప్యూర్ కాటన్. ఇది బాటమ్. మీరు అసలు షాప్ ని విజిట్ చేసి చూడండి, చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. క్వాలిటీలు కూడా చాలా బాగున్నాయి. కాస్ట్ ఎంత అన్నారు మేడం?
లెవెన్ ఫిఫ్టీ అండి.
లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. M to double X L sizes. Full black కావాలి అనుకునే వాళ్ళకి మంచి డిఫరెంట్ పీస్ అండి. అసలు బాల్స్ డిజైన్ లో చాలా డిఫరెంట్ గా వచ్చింది. ఇది కాలర్ నెక్ తో వస్తుంది. M to double X L sizes లో అవైలబుల్ గా ఉంది. ఇది బాటమ్ అనమాట. టూ పీస్ సెట్ అండి. ఇది కాస్ట్ వచ్చేసి మనకి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
థౌజండ్ ఫిఫ్టీ అండి.
చాలా బాగుందండి, డిఫరెంట్ గా ఉంది. ప్యూర్ కాటన్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ టైప్ లో వస్తుందండి.
లాంగ్
ఫుల్ లెంత్ అయితే వస్తుంది. ఇది మనకి వి షేప్ వస్తుంది. నెక్ కూడా ఇలా ఉంటుంది. డిఫరెంట్ గా ఉందండి. ఇది కూడా మనకి కింద వచ్చేసి కట్ వర్క్ వస్తుంది బార్డర్ లో. ఇలా ఉంటుందండి కింద. ఇదంతా కూడా డిజైన్ వస్తుంది. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుందండి.
ఇది బాటమ్ అండ్ దుపట్టా. ఇదంతా కూడా ప్రింట్ వస్తుంది పైన. ఇదెంత madam cost?
Twelve fifty అండి.
Twelve fifty rupees only అండి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు, లేదా నియర్ బై ఉంటే విజిట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం కార్డ్ సెట్ చూస్తున్నామండి. ఇది చాలా చాలా క్లాసీగా ఉంది. అసలు కలర్ కూడా మంచి డిజైన్ అయితే వచ్చింది. అండ్ ఇది షార్ట్ వస్తుంది అనమాట. మనకి కార్డ్ సెట్స్ తెలుసు కదా. ఇది వచ్చేసి బాటమ్ వస్తుంది. టూ పీస్ వస్తాయి co-ord set. Only eight fifty rupees అండి.
Eight fifty.
M to double X L sizes లో అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి టూ పీస్ సెట్ చూస్తున్నామండి లహరియా ప్యాటర్న్ లో. అండ్ డిజైన్ కూడా మనకి ఫ్రంట్ చిన్న ఫ్రిల్స్ లాగా అనిపిస్తున్నాయి కదా, ఇలా డిఫరెంట్ గా డిజైన్ అయితే వచ్చింది. ఇలా లహరియా ప్యాటర్న్ వచ్చింది. ఇది టూ పీస్ సెట్ అండి. బాటమ్ కూడా ఉంది. ఇది బాటమ్ కింద వచ్చేసి మనకి ఇలా డిజైన్ అయితే వస్తుంది. కాస్ట్ ఎంత మేడం ఇది?
నైన్ ఫిఫ్టీ అండి.
ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. M to double X L sizes available. And two piece set లోనే ఇంకొక డిజైనర్ పీస్ చూస్తున్నామండి. వి షేప్ వచ్చింది. ఇది కూడా M to double X L sizes available. మంచి పింక్ కలర్, చాలా బాగుంది. ఇంకా అసలు దుప్ప బాటమ్ అయితే ఇంకా చాలా బాగుందండి. ఇలా వస్తుంది, ఇక్కత్ డిజైన్ టైప్ లో వస్తుంది అనమాట. ఇలా డిఫరెంట్ గా ఉంది పీస్ అయితే. కాస్ట్ ఎంత అన్నారు మేడం ఇది?
నైన్ హండ్రెడ్ అండి.
నైన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ అండి. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. M to double X L sizes available. Next వచ్చేసి మనం ఎలైన్ ప్యాటర్న్ లో చూస్తున్నామండి. విత్ కాలర్ నెక్ తో వస్తుంది అనమాట. మంచి అసలు సమ్మర్ అనగానే ఇలాంటి డ్రెస్సెస్ మనకి గుర్తొస్తాయి, ఎందుకంటే కూల్ కూల్ కలర్స్, చక్కగా డిజైన్ కూడా చాలా కూల్ గా ఉంది. ఫ్రంట్ కట్ వస్తుంది ఇక్కడ మనకి. అండ్ దుపట్టా బాటమ్ కూడా ఉంటాయండి. ఇది త్రీ పీస్ సెట్. ఇది బాటమ్ డిజైన్ డిఫరెంట్ వచ్చింది కదా, ఇది బాటమ్ అండ్ ఇది దుపట్టా. ప్యూర్ కాటన్ అండి. కాస్ట్ ఎంత madam?
Eleven fifty అండి.
Eleven fifty rupees only. Next cotton three piece set చూస్తున్నామండి. ఇది కూడా ఫుల్ గేర్, అసలు ఎంత గేర్ ఉందో చూడండి. ఫుల్ గేర్ అయితే వస్తుంది. అండ్ డిజైనర్ కాన్సెప్ట్ అన్నమాట. చాలా డిజైనర్ పీస్ అని చెప్పొచ్చు ప్యూర్ కాటన్ లో. ఇది వచ్చేసి M to double X L sizes లోనే కాటన్ వస్తుంది. ఇది దుపట్టా అండ్ ఇది బాటమ్ అండి. బాటమ్ లో కూడా మనకి ఇలాగా ప్యాచ్ వర్క్ అయితే వచ్చింది. సో దగ్గరికి వెళ్తే మనకి కలర్ షేడ్ అవుతుంది. ఈ విధంగా ఉంటుందండి కలర్ అయితే. Only thirteen hundred rupees. ఇది కూడా కాటన్ అండి. మనకి పార్టీ వేర్ లుక్ లోనే ఉంటుంది, ఎందుకంటే చిన్న థ్రెడ్ వర్క్ వస్తుంది. అలాగే ఏంటంటే చిన్న చిన్న మిర్రర్స్ కూడా వస్తాయి అక్కడక్కడ. సో మంచి క్లాసీ డిజైన్ వస్తుందండి. కలర్ కూడా చాలా బాగుంది. టూ పీస్ సెట్ వస్తుంది ఇది. ఈ కలర్ లైట్ కనకాంబరం షేడ్, ఆరెంజ్ షేడ్ అలా ఉంటుంది అనమాట. కాస్ట్ వచ్చేసి nine hundred rupees only.
Nine hundred.
M to double X L sizes available. Next వచ్చేసి ఇది త్రీ పీస్ సెట్ అండి. మనకి కాటన్ లోనే మొత్తం అంతా వర్క్ వస్తుంది. ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట. థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ వస్తుంది. చాలా డిఫరెంట్ అండి. ఇదంతా కూడా మనకి పార్టీ వేర్ లుక్ లో ఉన్నాయి. సో ఇదంతా మనకి డిజైన్ వస్తుంది. కింద కూడా మనకి వర్క్ వస్తుంది. ఇది కాటన్ వచ్చేసి దుపట్టా అండ్ బాటమ్ మూడు కూడా కాటన్ లోనే ఉంటాయి. ప్యూర్ కాటన్ వస్తుంది. కాస్ట్ ఎంత madam?
Twelve fifty అండి.
Twelve fifty rupees only అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వి షేప్ లో వస్తుందండి. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ లో అయితే వస్తుంది. ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. కింద బార్డర్ వస్తుంది.
కలర్ రేర్ కలర్ అని చెప్పొచ్చు అండి. చాలా డిఫరెంట్ కలర్, యూనిక్ కలర్. ఇది వచ్చేసి బాటమ్, అది దుపట్టా. కలంకారీ ప్యాటర్న్ లో డిజైన్ అయితే వచ్చింది. ఈ విధంగా ఉంటుంది. కాస్ట్ ఎంత మేడం?
లెవెన్ ఫిఫ్టీ అండి.
లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. కాలర్ నెక్ లా వస్తుంది, వి షేప్ వస్తుంది, లెవెన్ ఫిఫ్టీ. అండ్ ఇది కూడా చాలా యూనిక్ పీస్ అండి. అది డిజైన్ కూడా చాలా డిఫరెంట్ వచ్చింది. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ లోనే ప్యూర్ కాటన్ లో మనకి ఇలాగా మంచి కలర్ కాంబినేషన్ లో వస్తుంది. ప్యూర్ కాటన్ అండి. ఈ రోజు అంతా కూడా మనకి కాటన్ మేళా అనొచ్చు, సమ్మర్ మేళా అనొచ్చు, ఏదైనా మన ఇష్టం. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. ఇలా ఉంటుందండి త్రీ పీస్ సెట్. కాస్ట్ ఎంత మేడం ఇది?
లెవెన్ ఫిఫ్టీ అండి.
లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. M to double X L sizes లో అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసిన ఆర్డర్ అయినా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి టూ పీస్ సెట్ అండి. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఈ విధంగా ఉంటుంది. మనకి బ్లాక్ కలర్ వస్తుంది. బ్లాక్ మీద నావీ బ్లూ అంటారా?
బ్లూ, నావీ బ్లూ అండి.
ఓకే, నావీ బ్లూ అండి. మనకి కొంచెం అట్లా అనిపించింది. ఇదంతా నావీ బ్లూ మీద మనకి డిజైన్ అయితే వస్తుంది. అండ్ ఇది bottom. Okay, navy blue shade తెలుస్తుంది. సో ఇది కాస్ట్ వచ్చేసి thousand Fifty rupees only అండి.
thousand fifty.
Two piece set, M to double X L sizes available.
ఇందులో మనకి వచ్చేటప్పటికి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి ఇప్పుడు దాకా చూపించింది. దీంట్లోనే ఫార్టీ ఎయిట్ నుంచి ఫిఫ్టీ ఫోర్ దాకా ఉన్నాయి. కాకపోతే చాలా మటుకు నాకు బిగ్ సైజెస్ లో కలెక్షన్ అయిపోయింది. ఫిఫ్టీ ఫోర్ లో జస్ట్ ఒకసారి ఊరికే పెట్టి చూపిస్తాం మేము బండిలో ఒకసారి.
ఓకే, ఇప్పుడు ఇవి వచ్చేసి సెవెన్ ఎక్స్ఎల్ సైజ్ లో చూస్తున్నాము.
ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. యాక్చువల్గా ఏంటంటే ఫార్టీ ఎయిట్ నుంచి ఫిఫ్టీ ఫోర్ దాకా వచ్చింది. కాకపోతే మన కస్టమర్స్ ఏంటంటే తీసుకెళ్ళిపోయారు. సో ఈ సైజులో అసలు మోడల్ కి చూపిస్తున్నాను. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. ఇది ఫిఫ్టీ ఫోర్ అండి, అంటే సెవెన్ ఎక్స్ఎల్ అనమాట.
ఓకే, ఇది సెవెన్ ఎక్స్ఎల్ సైజ్ లో ఉందండి. మంచి పింక్ కలర్ వచ్చింది, వి షేప్ నెక్ వచ్చింది. అండ్ ఇక్కడ మనకి డిజైన్ చూడండి, మొత్తం పార్టీ వేర్ అని అందుకే చెప్తున్నాను. కాటన్ లో కూడా మంచి పార్టీ వేర్ అయితే తీసుకొచ్చారు. ఇది వచ్చేసి సెవెన్ ఎక్స్ఎల్ సైజు. కాస్ట్ ఎంత మేడం? And eleven fifty.
eleven fifty అనండి.
Okay, reasonable cost ఉందండి. లెవెన్ ఫిఫ్టీ రూపీస్ లోనే దుపట్టా అండ్ బాటమ్ కూడా వస్తాయి మనకి. త్రీ పీస్ సెట్ అన్నమాట. ఇది దుపట్టా అండ్ బాటమ్ మంచి పింక్ కలర్ అండి. Eleven fifty rupees only. ఇప్పుడు వీటిలో వచ్చేసి మనకి డిజైన్స్ అవైలబుల్ అండి.
ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్స్ ఏనండి. మొత్తం త్రీ పీస్ ఫిఫ్టీ ఫోర్ ఇట్లా. అంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను చూపించట్లేదు.
అవును, మనం ఓపెన్ చేసిన వాటిలోనే ఇవి సైజెస్.
ఇవి ఇంకో సైజెస్ అన్నమాట.
ఓకే, ఇవన్నీ కూడా సెవెన్ ఎక్స్ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉన్నాయి.
యాక్చువల్గా ఫార్టీ ఎయిట్ నుంచి ఫిఫ్టీ ఫోర్, ఫిఫ్టీ ఫోర్లో కొన్ని ఉన్నాయి. మిగిలిన వాటిలో మాత్రం చాలా మటుకు వెళ్ళిపోయినాయి.
ఓకే,
అంటే ఒక త్రీ పీసెస్ ఫోర్ పీసెస్ అట్లాగే ఉన్నాయి మా దగ్గర. ఇక తర్వాత మెటీరియల్స్ మీకు కాటన్లో వచ్చేటప్పటికి
మెటీరియల్స్ ఉన్నాయి, అవి చూద్దాం. సో ఇప్పుడు ఇవన్నీ కూడా Dress మెటీరియల్స్ వస్తాయి మేడం.
ఇవన్నీ Dress మెటీరియల్స్ అండి. ఇవన్నీ కూడా మీకు వచ్చేటప్పటికి టూ పాయింట్ ఫైవ్ ఉంటదండి పైన టాప్.
రెండున్నర మీటర్లు ఉంటుంది.
హ్మ్.
కింద బాటమ్ కూడా సరిపోయేటట్టు, అంటే మినిమం మనం సెవెన్ ఎక్స్ఎల్ దాకా కుట్టించుకోవచ్చు అండి ఇవి.
హుహు.
కాటన్ చున్నీ కూడా ప్యూర్ కాటన్ వస్తాయి మీకు.
ఓకే.
దేనికి సిల్క్ మిక్స్ ఉండదు అసలు.
హ్మ్.
ఇవన్నీ కూడా ఆ మోడల్సేనండి, మొత్తం ప్యూర్ కాటన్.
కాటన్ మెటీరియల్సే. హ్మ్.
మన దగ్గర వచ్చేటప్పుడు లెంత్ వైజ్ మాత్రం చాలా పర్ఫెక్ట్ ఉంటుందండి, two point five exact.
హ్మ్. Okay. ఇలా కలంకారీ డిజైన్స్ ఉన్నాయి. ఇలాగా డిఫరెంట్ చెక్స్ డిజైన్స్ ఉన్నాయి.
దీంట్లో కలర్స్ అండి.
ఇవి కాస్ట్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అని అన్నా చెప్తారా మేడం?
కాస్ట్ అనేది మోస్ట్లీ ఇవన్నీ కొంచెం డిఫరెంట్ గానే ఉన్నాయి కాబట్టి ఎయిట్ ఫిఫ్టీ
హ్మ్. హ్మ్. ఎయిట్ ఫిఫ్టీ నుంచి స్టార్టింగా?
ఎయిట్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఓకే.
ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అండి మీకు. ఇది ఇట్లా వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా మొత్తం ప్యూర్ కాటన్.
బాగుంది ఇది డిజైన్. హ్మ్.
దుపటాస్ కంపల్సరీగా ప్యూర్ కాటన్ వస్తాయి. దుపటాస్ కూడా
హ్మ్. మెటీరియల్ కూడా ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది మీకు.
దుపట్టా కూడా కాటన్ లోనే వస్తుంది.
ఇవన్నీ ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క డిజైన్.
హ్మ్. ఓకే. ఇవన్నీ మోడల్స్.
ఎందుకంటే ఈ వీడియో పూర్తిగా కాటన్ చేయడానికి రీజన్ ఏంటంటే, మళ్ళీ ఏంటంటే పద్దాక మనం కాటన్ మీద చేయలేం కాబట్టి కస్టమర్స్కి ఏంటంటే ఇప్పుడు కాటన్ తీసుకునే టైం కాబట్టి కాటన్ తీసుకునే టైం కాబట్టి మనం ఏంటంటే ఒకేసారి ముందు కలెక్షన్ చూపిస్తే సో that వాళ్ళకి ఇంకేమైనా మోడల్ కావాలన్నా మనం ట్రై చేయొచ్చు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
మోస్ట్లీగా ఎన్ని ఆ నెక్ మోడల్స్ ఉన్నా, లేకపోతే అంబ్రిల్లా ఉన్నా, లేదా స్ట్రైట్ కట్ ఉన్నా మోస్ట్లీ కవర్ చేసాం వీడియోలో.
ఓకే.
ఇంకా వాళ్ళకి ఏదైనా కావాలన్నా సరే మన ప్రాబ్లం లేదు, స్టిచ్చింగ్ కూడా మనం చేయించేస్తాం.
ఓకే.
స్టిచ్చింగ్ కాస్టెస్ అయినా ఎక్స్ట్రా పడతాయి మీకు.
హ్మ్. వీటిలో ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా డిజైన్స్. ఇంకా మీరు అసలు షాప్ ని విజిట్ చేస్తే ఇంకా కలెక్షన్ అయితే ఉంటుంది. మంచి మోడల్స్ ఉంటాయండి. అలాగే ఏంటంటే ప్యూర్ కాటన్ లో అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా Dress మెటీరియల్స్ ఎయిట్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
ఎయిట్ ఫిఫ్టీ అట్లా.
ఎయిట్ ఫిఫ్టీ దగ్గర నుంచి,
అంటే కొన్ని యాక్చువల్ గా మీకు సిక్స్ సెవెన్ హండ్రెడ్ నుంచి కూడా ఉంటాయండి.
సెవెన్ హండ్రెడ్ నుంచి కూడా.
అంటే ఏంటంటే ఇంకా మేము వీటి కొన్నిటికైతే కాస్ట్ వేయలేదు.
ఉమ్.
ఇవన్నీ ఈ రోజు వచ్చినాయి అనమాట. కొన్ని ఇందా చూపించిన ఆల్రెడీ ఇది వరకు ఉన్నాయి, కాకపోతే వీడియో తీయలా.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇవన్నీ ఏంటంటే మీకు మోస్ట్లీగా ఎయిట్ హండ్రెడ్ కొన్ని, అంటే ఎగ్జాక్ట్ గా చెప్పకుండా ఉంటే మళ్ళీ ఇది ఇంత తక్కువ చెప్పారు కదండి అంత అంటారు.
అవునవును. ఉమ్.
సో అందుకని నేను చెప్పడం ఏంటంటే మోస్ట్లీ ఎయిట్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఉమ్. ఓకే. మీకు ఏది కావాలన్నా మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నానండి. ఈ మెటీరియల్స్ కి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా కావాలంటే వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేస్తే మీకు మొత్తం అంతా డీటెయిల్స్ అయితే చెప్తారు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, యూస్ చేసుకోవచ్చు. షాప్ నైనా విజిట్ చేయండి, క్వాలిటీ అయినా చూసి తీసుకోవచ్చు.